మెదక్ జిల్లా కుల్చారం మండలం షెట్టిపల్లి కలాన్ రైతు వేదిక వద్ద ఐటీపీ సెంటర్ ద్వారా సేకరించిన వరిధాన్యాన్ని శుక్రవారం ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా బుధవారం రాత్రి కురిసిన అకాల వర్షానికి మండలంలోని అనేక గ్రామాలలో తడిసిన ధాన్యాన్ని రైస్ మిల్లులకు వెంటనే తరలించాలని జిల్లా కలెక్టర్ తో మాట్లాడారు రైతులంతా కూడా ఆహరకాలం కష్టపడి పండించినటువంటి ధాన్యం మరి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వారికి రావాల్సినటువంటి ఏదైతే మరి ఆర్థిక సహాయం అందాల్సిన అవసరం ఉందో అది అందకపోవడం వల్ల ఈ ఈరోజు రైతులు నష్టపోతూ ఉన్నారు మరి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ పైన ఒత్తిడి చేస్తే మేమందరం కూడా స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు పది రోజుల వరకు కూడా మరి కాంటాలు పెట్టకం జోపకపోవడం వల్ల మరి రైతుల పంటలన్నీ కూడా మరి ఏదైతే సెంటర్స్లో నిల్చుకోవడం జరిగింది తర్వాత ఒత్తిడి మేరకు మేమందరం మళ్ళీ తిరిగి అంత ఒత్తిడి చేయడంతో కాంటాలు మొదలు పెట్టినా ఈరోజు అకాల వర్షం వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది ఈరోజు మనం చూస్తామే ఉన్నాము ఇప్పుడు రోగం చెట్టిపల్లిలో మరి రాసులుగా ఈరోజు ఇక్కడ వడ్లు ఉన్నాయి మరి వర్షం వల్ల ఇక్కడ ఏదైతే సెంటర్లో జోకినటువంటి ధాన్యం కూడా మరి ఈరోజు ఈ విధంగా నాని మొలకలు రావడం జరిగింది కొన్ని అయితే మొక్కిపోయినాయి సరిగ్గా మరి వర్షం పడడం వల్ల ఇమీడియట్గా కప్పుకోకపోవడం వల్ల తాడిపత్రులు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులకు ఇబ్బంది జరిగి మరి ఈరోజు ఆ ధాన్యం కూడా ముక్కిపోయినటువంటి సందర్భాలున్నాయి ఐకేపీ కానీ పిఎస్ఎస్ సంబంధించినటువంటి సెంటర్స్లో జోకుకున్న ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల మరి రైతులకు నష్టం జరుగుతుంది సకాలంలో రా లారీలు రాకపోవడం వల్ల ఈరోజు జోకున్నటువంటి ధాన్యం అంతా కూడా సెంటర్లలో ఉండడం వర్షానికి నానడం మరి సంచుల్లో ఉన్నటువంటి మొలకలెత్తడం ఈ విధంగా రాసులుగా పోసినటువంటి వాటి అన్నీ కూడా మరి విధంగా మొలకలు ఎత్తటువంటి పరిస్థితి ఈ కనిపిస్తూ ఉంది నిజంగా కూడా రైతుల కళ్ళల్లో ఈరోజు కడగల్లు కనిపిస్తూ ఉంటాయి వర్షం మరి తీవ్రమైనటువంటి వడగళ్ళు వడి పంట చేతికొచ్చిన పంట నేలపాలైంది ఈరోజు వచ్చినటువంటి ధాన్యం మరి సెంటర్లకు తీసుకొస్తే ఈ విధంగా మొలకలు రైతులకు సంబంధించి దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది రైస్ మిల్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు అందుకనే ఈరోజు నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఏంటంటే ఇమీడియట్గా మరి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయండి ఎక్స్ట్రా లారీస్ని ఏర్పాటు చేయండి ఇక్కడ మనం చూసుకున్నట్టే పోతంశెట్టిపల్లికి సంబంధించి ఈ రైతు వేదిక దగ్గర తొమ్మిది లారీలకు సంబంధించినటువంటి సన్న ఓడ్లు ఉన్నాయని అదేవిధంగా పంతొమ్మిది లారీలకు సంబంధించినటువంటి దొడ్డోడ్లు ఉన్నాయని లారీస్ వారం పది రోజుల నుంచి ఒక్క లారీ రాకపోవడం వల్ల ఇక్కడ సెంటర్లో తీసుకున్నటువంటి అన్నీ కూడా సెంటర్లను మిగిలిపోవడం వల్ల ఈ నష్టం రైతులకు జరిగింది అని చెప్పేసి ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు అందాల్సినటువంటి మద్దతు ధర ఇచ్చి ఈ వడ్లు ఏవైతే ఉన్నాయో అది రైస్ మిల్ కి సప్లై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా డిమాండ్ చేస్తా ఉన్నా